హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే ముక్కొల్లేనండి. చూడండి ఫ్రెండ్స్, మా ఊరు మా ఊరు లొకేషన్ చూడండి ఫ్రెండ్స్. పల్లెటూరు అండి. నా చిన్నతనంలో అయితే ఇది రోడ్డు రోడ్డు ఉండేది కదండి. మా ఊరు నుంచి రాజుపాలెం సెంటర్కి నడిచి నడుచుకుని వచ్చేవాళ్ళం. ఇప్పుడు అంటే ఆటోలు గట్రా ఎక్కువ అయిపోయాయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ వాతావరణం, ఈ పల్లెటూరు. కిర్లంపూడి మండలం ముక్కొల్లు. చూడండి ఫ్రెండ్స్, మీకు కాలువ కూడా చూపిస్తానండి, నెక్స్ట్ వీడియోలో పెడతాను. మా ఊరు కాలువ కూడా తీసానండి. ఈ చిన్న కాలువ అండి ఇది. గట్టిగా వరద వస్తే మునిగిపోద్ది. అంతా కూడా వ్యవసాయం ఎక్కువండి మాకు. రెండు పంటలు పండుతాయి మాకు వాటర్ ఉండడం వల్ల. సత్యం తల్లివారి గుడి అండి ఇది.